క‌మిష‌న్ ముందు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విచారణ ముగిసింది. నలభై నిమిషాల పాటు కొనసాగిన విచారణలో కమిషన్ చైర్మన్ పీసీ ఘోష్ అడిగిన అన్ని ప్రశ్నలకు హరీష్ రావు సమాధానమిచ్చారు. మొత్తం ఇరవై ప్రశ్నలు అడగ్గా ప్రతి ప్రశ్నకు హరీష్ రావు ఆధారాలు సమర్పిస్తూ సమాధానమిచ్చారు. విచారణకు ముందు కోకాపేటలోని తన నివాసం నుంచి తెలంగాణ భవన్ చేరుకున్న Harish Rao B R S working president K T R party ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. అనంతరం బీఆర్ భవన్ కు బయలుదేరారు. హరీష్ రావుకు మద్దతుగా పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు తరలివచ్చారు.
కనుక ఈరోజు కమిషన్ ముందుకు వెళ్ళి ఇంతకాలం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాలన్నీ కూడా వివరించి వాస్తవాలన్నింటినీ కమిషన్కు తెలియజేస్తాం. సో మాకు మా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారం, అన్ని విషయాలను కూడా కమిషన్ దృష్టికి తీసుకువెళ్తాం. గత కొంతకాలంగా కొంతమంది వ్యక్తులు, కొన్ని పార్టీలు వాళ్ళు ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ మీద రాజకీయ కక్షతో బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాస్తవానికి ఒక ప్రభుత్వం విద్వేషంతో కాదు ఆలోచించాల్సింది, వివేకంతో ఆలోచించాలి, విజ్ఞత ప్రదర్శించాలి.